ప్రపంచంలో అత్యధిక వర్షపాతం నమోదయ్యే టాప్ 10 ప్రదేశాలేంటో తెలుసా? ప్రపంచంలోనే అత్యధిక వర్షపాతం నమోదయ్యే 10 ప్రదేశాల్లో భారత్లోని ప్రాంతాలు కూడా ఉన్నాయి. అత్యధిక వర్షం కురిసే టాప్ 10 ప్రాంతాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. నెంబర్ 1, మాసిన్రామ్, మేఘాలయ. ప్రపంచంలోనే అత్యధిక వర్షపాతం నమోదయ్యే ప్రదేశం మాసిన్రామ్. సంవత్సరానికి సగటున 11,873 మిల్లీమీటర్ల వర్షపాతం ఇక్కడ నమోదవుతుంది. మాసిన్రామ్ మన దేశంలోని మేఘాలయలో ఉంది. నెంబర్ 2, చిరపుంజి, మేఘాలయ. ప్రపంచంలోనే రెండో అత్యధిక వర్షపాతం నమోదయ్యే ప్రదేశం కూడా ఇండియాలోనే ఉంది. అది మేఘాలయలోని చిరపుంజి. ఇక్కడ ఏటా 11,430 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదవుతుంది. నెంబర్ 3, టుటునెండో, కొలంబియా. దక్షిణ అమెరికాలోని కొలంబియాలోని టుటునెండోలో 2 వర్షాకాలాలుంటాయి. ఇక్కడ ఏటా సగటున 463 అంగుళాల వర్షపాతం నమోదవుతుంది. నెంబర్ 4, క్రాప్ నది, న్యూజిలాండ్. న్యూజిలాండ్లోని క్రాప్ నది చుట్టుప్రక్కల ప్రాంతంలో ఏటా 453 అంగుళాల వర్షపాతం నమోదవుతుంది. నెంబర్ 5, బయోకో ద్వీపం. ఆఫ్రికాలోని అత్యధిక వర్షపాతం నమోదయ్యే ప్రదేశం ఈక్వటోరియల్ గినియాలోని బయోకో ద్వీపం. ఇక్కడ ఏటా 411 అంగుళాల వర్షపాతం నమోదవుతుంది. నెంబర్ 6, డెబుండెస్చా, ఆఫ్రికా. కామెరూన్ పర్వతం పాదాల వద్ద ఉన్న డెబుండెస్చాలో ఏడాదికి 405 అంగుళాల వరకు వర్షపాతం నమోదవుతుంది. Number 7, Big Bog, Maui. Big Bog ఏడాదికి సగటున 404 అంగుళాల వర్షపాతం నమోదవుతుంది. Number 8, Kukui Hill, Maui. పశ్చిమ మౌయి పర్వత శ్రేణుల్లో ఎత్తైన శిఖరం కుకుయిలో సగటున 386 అంగుళాల వర్షపాతం నమోదవుతుంది. నెంబర్ 9, మౌంట్ వాయులేలే. 1912లో మౌంట్ వాయులేలేలో 683 అంగుళాల వర్షపాతం నమోదయ్యింది. ఇక్కడ సగటు వార్షిక వర్షపాతం 384 అంగుళాలు. నెంబర్ 10, మౌంట్ ఎమెయి. చైనాలోని 4 పవిత్ర బౌద్ధ పర్వతాల్లో మౌంట్ ఎమెయి ఒకటి. ఇక్కడ ప్రతి సంవత్సరం దాదాపు 321 అంగుళాల వర్షపాతం నమోదవుతుంది.